పల్లె దవాఖానాలపై పట్టింపేది? వారంలో ఒక్కరోజే విధులు, రిజిస్టర్లు సంతకం చేస్తున్న ఆశాలు, సరైన వైద్యం అందక అవస్థలు పడుతున్న రోగులు. 6 ఓపీకి 25కి పైగా పేరు నమోదు, పట్టించుకొని మండల వైద్య శాఖ ఆరోగ్య అధికారులు. ఎందుకు పట్టించుకుంటారు? వీళ్ళందరికీ డబ్బులు వస్తే. పల్లెలు ఆరోగ్యకరంగా ఉంటేనే రాష్ట్రం, దేశం ఆరోగ్యంగా ఉంటుందని ఎంతోమంది ప్రముఖులు ప్రసంగాల్లో చెప్తూ ఉంటారు. సూర్యాపేట జిల్లా అరవపల్లి మండలం కోడూరు గ్రామంలో వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందులు వంతులు పెట్టుకొని మరీ విధులు నిర్వర్తిస్తున్నారు. అరవపల్లి మండల వ్యాప్తంగా 5 పల్లె దవాఖానాలు ఉన్నాయి. ఈ దవాఖానాల్లో కూడా సరైన స్టాఫ్ లేక రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా కోడూరు గ్రామంలో ఉన్న పల్లె దవాఖానాలో డాక్టర్ లేకపోవడంతో రోగుల పరిస్థితి దయనీయంగా తయారైంది. గ్రామంలో ప్రజలు వ్యవసాయ పనులకు, కూలి పనులకు, ఉపాధి హామీ పనులకు నిత్యం వెళ్ళి వస్తూ ఉంటారు. ఈ గ్రామ మండలంలో కేంద్రానికి పట్టణ కిలోమీటర్కి దూరంలో ఉండడంతో ఈ గ్రామంలో ఉన్న రోగులు స్థానిక డాక్టర్కు చూపించుకుందామని వృద్ధులు, షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు, చిన్న చిన్న వ్యాధులకు సంబంధించి పట్టణానికి పోలేక గ్రామంలో డాక్టర్కి చూపించుకుందామని పల్లె దవాఖానకు వచ్చిన రోగులకు దీనమైన స్థితిలో వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పల్లె దవాఖానాలో MLHP staff అయినా కూడా లేకుండా సెకండ్ డే వాళ్ళతో నడిపిస్తున్నారు. ఇక్కడ వంతుల వారీగా ఉంటారంటండి. పైగా వారానికి ఒక్కరోజే అంట. ఈ పల్లె దవాఖానాలో గతంలో MLHP ఇద్దరు MNMలు విధులు నిర్వర్తిస్తుండేవారు. ఇక్కడ MLHP post సంవత్సరం నుండి ఖాళీగా ఉండడంగా రెగ్యులర్ MNA post కూడా ఖాళీగా ఉంది. ప్రస్తుతం సెకండ్ MN విజయశాంతికి ఒక్కరికి విధులు నిర్వర్తిస్తున్నారు. కానీ ఈమె వారంలో ఒక బుధవారం వ్యాక్సిన్ కోసం మాత్రమే ఉదయం 10 గంటల తర్వాత వచ్చి మధ్యాహ్నం 12 గంటల తర్వాత వెళ్తుందని చెప్తున్నారు గ్రామస్తులు. ఈఎన్ఎంలో పల్లి, పూర్వనాయక్ తండా, లచ్చిరామ్ రండా, నాణ్య తండా, కోడూరు గ్రామాల్లో ప్రతిరోజు తిరుగుతూ రోగుల వివరాలు నమోదు చేస్తూ మందులు అందించాలి. కానీ బుధవారం కోడూరులో వ్యాక్సిన్ ఉండటం వల్ల ఆ రోజు, శనివారం లోయపల్లిలో వ్యాక్సిన్ వేసే రోజు మాత్రమే తూతు మంత్రంగా విధులు నిర్వర్తిస్తున్నారు. మిగతా రోజుల్లో విధులకు రాకుండానే రిజిస్టర్ సంతకాలు సైతం ఆశా వర్కర్లే చేస్తున్నారే అంటే ఆమెకు కింది స్థాయి సిబ్బంది, ఉన్నతాధికారులు వెనుదన్నుగా నిలుస్తున్న అర్థమవుతుంది. ఎప్పుడు మూసివేసి ఉండే ఈ పల్లె దవాఖానాకు నిత్యం 30 మంది రోగులు వచ్చినట్టు ప్రతిరోజు రిజిస్టర్లో పేర్లు నమోదు చేస్తున్నారు ఆశా వర్కర్లు. చూడండి, ఎవ్వరు పాపం ఎప్పుడు క్లోజ్ చేసే ఉంటుందంట, కానీ 30 మంది వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని వెళ్తున్నట్టు రాసుకుంటున్నారు ఆశా వర్కర్లు.